ఆత్మా నమస్తే. Possible miracles. Frequency of treatment. How often should healing be done depends on at least 4 factors. ఎంత తరచుగా హీలింగ్ చేయాలి అన్నది 4 విషయాలపై ఆధారపడి ఉంటుంది. మొదటిది the severity and acuteness of the ailment. In severe cases, the rate of deterioration could be quite fast. For healing to take place, the rate of healing must be faster than the rate of deterioration. To increase the rate of healing, frequency of the treatment has to be increased. వ్యాధి యొక్క తీవ్రత మీద ఆధారపడి ఉంటుంది. తీవ్రమైన అనారోగ్యాలలో డిటీరియరేషన్ అంటే శరీరం యొక్క కణాలు అవి చాలా త్వరగా అనారోగ్యం పాలవుతూ ఉంటాయి. అందుకని హీలింగ్ జరగాలి అంటే అది ఎంత త్వరగా అనారోగ్యం పాలవుతున్నాయో దానికంటే ఎక్కువ మనం ఎక్కువ సార్లు హీలింగ్ చేయాలి. సో రేట్ ఆఫ్ హీలింగ్ పెరగాలి అంటే నంబర్ ఆఫ్ హీలింగ్స్ కూడా పెంచాలి. ఆ శరీర భాగము, రోగి యొక్క మొత్తం శరీరము అనారోగ్యం పాలు మళ్ళీ డిటీరియరేట్ అయ్యే ముందరే మనం హీలింగ్ చేయగలగాలి. సో ఎంత తీవ్రంగా ఉంటే ప్రాబ్లము, ఎంత సివియర్గా ఉంటే అన్ని ఎక్కువ సార్లు హీలింగ్స్ చేయాలి. In emergency or critical cases, the rate of deterioration is so fast that the treatment may have to be given once every hour or once every 4 hours, depending upon the acuteness of the case. అనారోగ్యం ఎంత సివియర్గా ఉంది, వ్యాధి కానీ ఏదన్నా ప్రమాదం కానీ ఎంత ఎక్కువగా ఉంది, ఎంత ఎక్కువ బాధపడుతున్నారు రోగి అంటే మనం హీలింగ్ కావలిస్తే ప్రతి గంటకి ఒకసారి లేదా 4 గంటలకు ఒకసారి చొప్పున హీలింగ్ ఇస్తూ ఉండాలి. అది ఆ కేసు యొక్క తీవ్రత బట్టి ఆధారపడి ఉంటుంది. రెండవ factor the rate of pranic consumption. Tissues damage caused by burns, cuts, concussions and acute infections consume large quantities of prana at a very fast rate. If the patient is suffering from severe infection or burn, the affected part should be energized once every hour for the next few hours. ఎంత త్వరగా శక్తిని స్వీకరిస్తుంది శరీరం, ఎంత శక్తి గ్రహిస్తోంది అన్న దాన్ని బట్టి కూడా మనం ఎంత తరచుగా హీలింగ్ చేయాలి అన్నది ఆధారపడి ఉంటుంది. ఏదైనా కాలినప్పుడు, దెబ్బలు తగిలినప్పుడు, కట్ అయినప్పుడు, లేకపోతే తీవ్రమైన ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు అధిక మొత్తంలో ప్రాణశక్తి త్వరగా తీసేసుకుంటుంది శరీరం. సో పేషెంట్కి సివియర్ ఇన్ఫెక్షన్స్ ఉంటే లేదా కాలిన గాయాలు కానీ ఉంటే ఆ ఎఫెక్ట్ అయిన భాగాన్ని గంటకొకసారి చొప్పున కొన్ని గంటల పాటు హీలింగ్ ఇస్తూ ఉండాలి. How fast the patient wants to get well is another factor.
రోగి ఎంత త్వరగా నయం కావాలని కోరుకుంటున్నాడో దాని మీద కూడా మనం ఎంత తరచుగా హీలింగ్ చేయొచ్చు అన్నది ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి రోగికి చేతికి దెబ్బ తగిలింది అనుకోండి, త్వరగా బాగవ్వాలి అనుకుంటున్నాడు. అప్పుడు మీరు 2 రోజులు, ఒక రోజు లేదా 2 రోజుల పాటు ఎంత ఫ్రీక్వెంట్గా అయితే అంత ఫ్రీక్వెంట్, ఫస్ట్ కొన్ని గంటలు దెబ్బ తగిలిన కొన్ని గంటల్లోనే ఎక్కువసార్లు హీలింగ్ ఇస్తే చాలా త్వరగా హీలింగ్ జరుగుతుంది. లేదు పర్వాలేదు నెమ్మదిగా తగ్గుతుంది అనుకుంటే మోడరేట్గా రోజుకొకసారో 2 సార్లు హీలింగ్ ఇవ్వచ్చు. Third factor, the delicateness and importance of the part being treated. మనం చికిత్స చేసే శరీర భాగం ఎంత సున్నితమైనది, ఎంత ముఖ్యమైనది అన్న దాని మీద కూడా ఎంత ఫ్రీక్వెంట్గా హీలింగ్ చేయాలి అన్నది ఆధారపడి ఉంటుంది. మనం హీలింగ్ చేసే పార్ట్ తల, కళ్ళు, గుండె వంటి సున్నితమైన భాగాలు అనుకుంటే అయితే అప్పుడు హీలింగ్ వెంట వెంటనే చేయకుండా ఎక్కువ గ్యాప్ ఇచ్చి చేయొచ్చు. దానివల్ల అక్కడ కంజెషన్ ఏర్పడకుండా ఉంటుంది. అదే ఎఫెక్ట్ అయిన శరీర భాగం అంత సెన్సిటివ్ కాదు, సున్నితమైనది కాదు, ఉదాహరణకి చేతులు, కాళ్ళు, నడుము ఇలాంటిది అనుకోండి, హీలింగ్ ప్రతి 2-3 గంటలకు ఒకసారి అయితే 4 గంటలకు ఒక్కసారి చొప్పున హీలింగ్ ఇవ్వచ్చు. అక్కడ ఎక్కువ కంజెషన్ అనేది ఏర్పడదు, హీలింగ్ కూడా ఫాస్ట్గా జరుగుతుంది. అంటే కళ్ళు, తల, గుండె ఇట్లాంటి సున్నిత భాగాలు హీలింగ్ ఫాస్ట్గా జరగాలి అని ఎక్కువసార్లు హీలింగ్ చేయకూడదు. ఈవెన్ దో వాటి హీలింగ్ అవసరమైనా గ్యాప్ ఎక్కువ ఇవ్వాలి. హీలింగ్ మేబీ రోజుకు ఒకసారి లేదా 2 సార్లు మాత్రము హీలింగ్ చేయొచ్చు. The fourth point, the age and health condition of the patient. Patient who are old or very weak require a series of mild treatments since their ability to absorb prana is very slow. రోగి యొక్క వయస్సు, ఆరోగ్య పరిస్థితి మీద కూడా మనం ఎంత ఫ్రీక్వెంట్గా హీలింగ్ ఇవ్వాలి అన్నది ఆధారపడి ఉంటుంది. చాలా ముసలివారు, వృద్ధులు, చాలా బలహీనంగా ఉన్న రోగులకి కొద్ది కొద్ది ఎనర్జీ ఎక్కువ సార్లు ఇస్తే వాళ్ళు అది నెమ్మదిగా తీసుకుని బాగవ్వడానికి వీలుగా ఉంటుంది. నెక్స్ట్, రిగార్డింగ్ స్కానింగ్. స్కానింగ్ చేసేటప్పుడు ఏమేం ఫాలో అవ్వాలి అన్నది మాస్టర్ గారు చెప్తున్నారు. ఇవన్నీ మనకు తెలిసినవే. మొదట ఏం చేయాలి? Sensitize the hand by concentrating on the center of the palms. అరచేతుల మధ్యలో ధ్యాస ఉంచి చేతుల్ని సెన్సిటైజ్ చేసుకోవాలి.
If you have difficulty in scanning, touch your heart chakra with the pads of the fingers of one hand. This will help you to become more sensitive. Then scan with the other hand. Scanning సరిగ్గా రావట్లేదు అని అనుకుంటే మీ ఒక చేతితో, ఒక చేతి వేళ్ళ కణుపులు భాగంతో, ఫింగర్ టిప్స్తో కాదండి, అక్కడ ఉండే చిన్న చక్రాలతో కాదు, మొదటి వేలు కణుపు వరకు హార్ట్ చక్ర, మీ హార్ట్ చక్ర దగ్గర టచ్ చేసి రెండవ చేత్తో స్కాన్ చేయండి. అప్పుడు స్కానింగ్ ఈజీగా వస్తుంది. When scanning, divide the aura into three sections: upper aura, throat chakra and above, middle aura, heart, solar plexus and spleen chakras, lower aura, navel, sex, meng main and basic chakras including legs. మనం స్కాన్ చేసేటప్పుడు ఆరాని మూడు భాగాలుగా విభజించి స్కాన్ చేయాలి. ఫస్ట్ది అప్పర్ ఆరా, పై భాగం. పై భాగం అంటే థ్రోట్ చక్రా నుంచి పైన చక్రాలు స్కాన్ చేయాలి విడిగా. ఆ తర్వాత మధ్య భాగం heart chakra, solar plexus chakra, spleen చక్రాలు, ఇవి వేరుగా స్కాన్ చేయాలి ఇక్కడ aura. Next lower aura. Lower aura అంటే నేవల్ చక్రా నుండి కింద భాగం అంతా ఎలా ఉంది అన్నది స్కాన్ చేయాలి ఆరా. నేవల్, సెక్స్, మెంగ్మెయిన్, బేసిక్, కాళ్ళు కూడా. సో ఆరా అనేది పైనుంచి కిందకి సిలిండర్ లాగా ఉండదు, మన శరీరానికి తగ్గట్టుగా ఉంటుంది. కాబట్టి మూడు భాగాలుగా విభజించి స్కాన్ చేస్తే ఆరా మనకి కరెక్ట్గా స్కానింగ్ తెలుస్తుంది. Look at the parts you will be scanning. Looking helps you tune into the energy field of the part that requires scanning. మీరు ఎక్కడ స్కాన్ చేస్తున్నారో మీ దృష్టిని అక్కడ నిలిపి ఉంచండి. మనం ఇలా చూడటం ద్వారా, మనం ఏం స్కాన్ చేస్తున్నామో ఆ భాగాన్ని చూడటం ద్వారా అక్కడ ఉండే ఎనర్జీ ఫీల్డ్తో మనం ట్యూన్ ఇన్ అవుతాం, ఏకత్వాన్ని అనుభూతి చెంది స్కానింగ్ బాగా జరుగుతుంది. Do not be biased or your scanning will be inaccurate. Do not have preconceived ideas before scanning. Be neutral. Scanning చేసే ముందరే ఈ ప్రాబ్లం కాబట్టి ఇలా ఉంటుంది అన్న ఆలోచనతో స్కానింగ్ స్టార్ట్ చేయొద్దు. మనం ముందరే ఆలోచనలు పెట్టుకుని ఇలా ఉంటుంది, ఇలాగే ఉండాలి అని అనుకుంటే మన స్కానింగ్ తప్పుగా జరుగుతుంది. అందుకని ఎప్పుడు న్యూట్రల్గా, తటస్థంగా ఉంటూ స్కానింగ్ చేయాలి. For a very powerful healer, accurate scanning requires the healer to isolate the patient's aura from that of his or her aura. Accurate scanning of the patient's chakras cannot take place if you do not isolate the patient's aura from your aura. Do not forget to isolate the patient from your aura. If your aura is very strong, the patient's chakras begin to change. Say the name of the patient is isolated from my aura right now.
మీరు చాలా పవర్ఫుల్ హీలర్ అయి ఉంటే, పవర్ఫుల్ హీలర్స్ స్కాన్ చేసేటప్పుడు హీలర్ యొక్క ఆరా నుండి రోగి యొక్క ఆరాని సెపరేట్ చేసి స్కాన్ చేయాలి, విడదీసి స్కాన్ చేయాలి. హీలర్ శక్తివంతుడైతే హీలర్ యొక్క శక్తి ప్రభావం, ఎనర్జీ ఎఫెక్ట్ పేషెంట్ యొక్క ఆరా మీద ఉంటుంది. అప్పుడు మనం స్కాన్ చేసేటప్పుడు యాక్చువల్ పేషెంట్ ఆరా స్కాన్ చేయకుండా హీలర్ ఎనర్జీ కూడా అందులో కలిసిపోతుంది. అందుకని హీలింగ్ చేసే ముందర హీలర్ సంకల్పించుకోవాలి, ఈ వ్యక్తి నా ఆరా నుండి విడిపోతున్నాడు లేకపోతే విడిపోతోంది అని అనుకుని అప్పుడు ఆ పేషెంట్ ఆరా స్కాన్ చేయండి. అప్పుడు మన ఎనర్జీ వాళ్ళ మీద రిఫ్లెక్ట్ అవ్వకుండా ఉంటుంది. First feel the diseased energy, then pull it out or sweep it away. Throw the dirty energy into the water and salt. మొదట ఆ అనారోగ్య శక్తిని శుభ్రం చేసేటప్పుడు అనారోగ్య శక్తిని చేతితో అనుభూతి చెందండి, ఫీల్ అవ్వండి. ఆ తర్వాత దాన్ని అయితే లాగేయండి, లేకపోతే పక్కకి నెట్టేయండి. ఆ నెట్టేసిన దాన్ని ఉప్పు నీటి పాత్రలోనే పడేయాలి. Always scan and rescan before, during and after healing. ఎప్పుడు చికిత్స చేసే ముందర, చికిత్స చేస్తున్నప్పుడు, చికిత్స అయిపోయాక స్కానింగ్ చేయాలి. In pranic psychotherapy, scan carefully per section, the aura and each of the major chakras for negative thought forms, for negative elementals. Psychotherapy practice చేసేటప్పుడు ముందర ఆరాని స్కాన్ చేయాలి, అన్ని ప్రధాన చక్రాలను స్కాన్ చేయాలి. అందులో కూడా మళ్ళీ నెగిటివ్ థాట్ ఫామ్స్, ప్రతికూల ఆలోచన రూపాలను స్కాన్ చేయాలి, నెగిటివ్ ఎలిమెంటల్స్ని కూడా స్కాన్ చేయాలి, ప్రతికూల మూలకాలని కూడా స్కాన్ చేయాలి. Thank you.